Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో kanchipuram శ్రీమఠానికి ఒక భూ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు పరమాచార్య స్వామివారి దర్శనానికి వస్తే అతని కుటుంబ బాగోగులు గురించి తెలుసుకున్న తరువాత అతన్ని ఒక పని చెయ్యమని స్వామివారు చెప్పారు. ఒక గజ ఈతగాడితో కాలడీలోని పూర్ణా నది నుండి రెండు చోట్ల నది అడుగు భాగం నుండి ఇసుక తీయమని చెప్పి, ఆ నది కేరళలో కాలడీలోకి ప్రవేశించే ముందు మరియు కాలడీలోకి ప్రవేశించిన తరువాత ఈ రెండు చోట్ల ఇసుక తీయమని చెప్పారు. అలా తీసిన ఇసుకని కార్బన్ డేటింగ్ ద్వారా ఆ ఇసుక యొక్క వయస్సు కనుగొనమని చెప్పి ఆజ్ఞాపించారు స్వామివారు. మహాస్వామి వారి ఆజ్ఞ మేరకు ఆ శాస్త్రజ్ఞుడు ఆ రెండు చోట్ల ఇసుకను తీయించి దాని వయస్సు నిర్ధారణ చేశారు. మొదట తీసిన స్థలంలోని ఇసుక సుమారు లక్ష ఏళ్లకు పూర్వం ఏర్పడిందని, రెండవ చోట తీసిన ఇసుక దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఏర్పడిందని తెలిపారు స్వామివారికి. అప్పుడు స్వామివారు, మనకు తెలిసిన చరిత్ర ప్రకారం ఆది శంకరాచార్యుల తల్లిగారైన ఆర్యాంబ రోజు స్నానానికి పూర్ణానదికి వెళ్ళడానికి కష్టంగా ఉంటే శంకరాచార్యుల వారు పూర్ణానదిని ప్రార్థించి తమ పూర్వీకులు నివసించిన ఇంటి ముందు నుండి ప్రవహించేలాగా చేశారు. కాలడీలోని ఆ నది ఇసుక వయస్సు శంకరాచార్యుల వారు రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందు సామాన్య శకం ఐదు వందల తొమ్మిదిలో పుట్టారని స్పష్టమవుతుందని స్వామివారు చెప్పారు అని గత భాగంలో మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలిపే కథను తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, kanchi paramacharya మహిమలు. వినాయకుడికి ఏం చెప్పారు?
పరమాచార్య స్వామివారు kanchipuram దగ్గరలోని తేనంబాక్కంలో మకాం చేస్తున్నారు. ఒకరోజు రాత్రి స్వామివారు దర్భాసనాన్ని చాపలాగా పరుచుకొని విశ్రాంతి తీసుకుంటున్నారు. వారితో పాటు కొంతమంది శిష్యులు ఉన్నారు. అప్పుడు వారికి టపాసులు పేల్చిన శబ్దం వినపడింది. మహాస్వామి వారు ఏమీ తెలియనట్టు ఎందుకు ఇప్పుడు టపాసులు పేలుస్తున్నారు అని అడిగారు శిష్యులని. రథంలో కామాక్షి అమ్మవారు ఊరేగింపుగా వస్తున్నారు, అందుకే టపాసులు పేలుస్తున్నారు అని చెప్పారు. వెంటనే స్వామివారు, అమ్మవారు రథంలో ఊరేగింపుగా వస్తున్నారా, మరి మనం వెళ్ళి దర్శనం చేసుకోకపోతే ఎలా అని లేచి బయలుదేరడానికి సిద్ధమవుతున్నారు. అక్కడున్న శిష్యులు, ఇప్పుడు సమయం పది గంటలు అయ్యింది, స్వామివారి ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు, ఇక్కడి నుండి పెదకంచి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. ఇప్పటికీ అమ్మవారు కచ్చపేశ్వర దేవస్థానం దగ్గరకు వచ్చి ఉంటుంది. అక్కడే పెద్ద ఎత్తున టపాసులు కాల్చి వేడుక చేసుకుంటారు భక్తులు. అమ్మవారు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పారు. మహాస్వామి వారు వాళ్ళు చెప్తున్నదేమీ పట్టించుకోలేదు. అక్కడి నుండి వెళ్లే ముందు తేనంబాక్కంలోని శివాస్థానంలో ఉన్న చిన్న వినాయకుడి దగ్గరకు వెళ్ళారు. ఒక చేతిని కళ్ళకు అడ్డంగా పెట్టుకొని ఏదో రహస్యంగా చెప్పారు. అక్కడి నుండి బయలుదేరారు. పరమాచార్య స్వామివారు మౌనంగా నడుస్తున్నారు. ఒకరు అన్నారు, అది మనకు మంచి నడక వ్యాయామం అని. ఇంకొకరు నవ్వుతూ, మనం మూసిన దేవాలయాన్ని దర్శించుకుని తిరిగి వస్తాము అని అన్నారు. పెద్ద kanchipuram చేరుకోగానే స్వామివారితో వచ్చిన వారికి ఆశ్చర్యం కలిగింది. కామాక్షి అమ్మవారి రథం కొన్ని గంటలుగా కచ్చపేశ్వర దేవాలయం దగ్గర ఆగిపోయింది. అక్కడున్న వారు మహాస్వామి వారిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి స్వామివారికి సాష్టాంగం చేసి ఇలా చెప్పారు, ఎందుకో తెలియదు, ఇక్కడి దాకా ప్రశాంతంగా వచ్చిన ఏనుగు ఇక్కడి నుండి కదలడానికి మొండికేస్తుంది. అమ్మవారి రథాన్ని లాగపోతే పెద్దగా అరుస్తోంది. రథాన్ని వదిలేస్తే అది కూడా ఊరికే ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకొని మహాస్వామి వారు ఏనుగు దగ్గరికి వచ్చారు. దాని శరీరంపై ఒక చెయ్యి వేసి ఏనుగుతో మనం వెళ్ళవచ్చు అని అన్నారు. అంతే, ఒక్కసారిగా తన పెద్ద చెవులని అల్లార్చుతూ కదిలింది ఆ గజం. దీన్ని చూసిన వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. మహాస్వామి వారు శివస్థానంలో ఉన్న చిన్న వినాయకుడి దగ్గర రహస్యంగా ఏమి చెప్పారో ఇప్పుడు అర్థమైంది వారందరికీ. మహాత్ముల మహిమలను తలచుకొని వారి ఆశీస్సులతో రోజూ ఒక పండుగలాగా మన జీవితాన్ని గడుపుదాం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర.
ఇదంతా మహాస్వామి వారి దివ్య మహత్యం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.